అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించని పరాభవం ఎదురైంది. ఆ ఎన్నికలకు ముందు నుంచే అక్కడ పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా తయారవుతూ వచ్చింది. అంతో ఇంతో పేరున్న నాయకులు హ్యాండ్ ఇచ్చి వెళ్లిపోతుండటంతో ఆ పార్టీకి పెద్ద దిక్కు అనేదే కరువైంది. ఎవరి లెక్కలతో వారు సుదీర్ఘకాలం ఆశ్రయించిన గూటిని వదిలేస్తుండటంతో కేడర్ ఉన్న వారిని నడిపించే నాయకులే కరువవుతున్నారు అక్కడ. అసలు ఇంతకీ ఆ జిల్లా ఏది? అక్కడ ఆ పార్టీలో ఏం జరుగుతోంది?
ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి విభజించిన సిద్దిపేట జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. గతంలో బలమైన నాయకుల సారథ్యంలో సిద్దిపేట, హుస్నాబాద్, దుబ్బాక, గజ్వేల్లో విజయాలను దక్కించుకున్న ఆ పార్టీకి ఆయా నియోజకవర్గాల్లో సరైన నాయకుడే లేకుండా పోయాడని పొలిటికల్ సర్కిల్స్లో చర్చ సాగుతోంది. ఎన్నికలకు ముందు మాజీ మంత్రి ముత్యంరెడ్డి, ఎన్నికల తర్వాత వంటేరు ప్రతాపరెడ్డిలు టీఆర్ఎస్లో చేరడంతో ఆ పార్టీ పూర్తిగా డేలాపడినట్లే కనిపిస్తోంది. 2018 ఎన్నికల సమయంలో జిల్లాలోని దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ టికెట్ను మాజీ మంత్రి చెరుకు ముత్యంరెడ్డి ఆశించారు. నిజానికి ఆయన ఎన్నికలకు కొన్ని నెలల ముందుగానే తన ఆరోగ్యం సహకరించకపోయినా గ్రామాల్లో ప్రచారం మొదలెట్టారు. తీరా టికెట్ల కేటాయింపు సమయంలో దుబ్బాక టికెట్ను ప్రజా కూటమి సీట్ల సర్దుబాటులో భాగంగా కోదండరాం సారథ్యంలోని Telangana జనసమితికి కేటాయించడంతో కంగుతిన్న ముత్యంరెడ్డి పార్టీపై అగ్గిమీద గుగ్గిలమయ్యారు. ఆ కోపంతో ఆయన టీఆర్ఎస్లో చేరిపోయారు. దాంతో దుబ్బాక నుండి కాంగ్రెస్కు చెప్పుకోదగ్గ నాయకుడు లేకుండా పోయారు. ముత్యంరెడ్డి కాంగ్రెస్లో ఉన్నప్పుడు టీఆర్ఎస్తో ఢీ అంటే ఢీలా సాగింది రాజకీయం. అయితే ఇప్పుడు ఆయన పార్టీని వీడి ప్రత్యర్థితో కలిసిపోవడంతో టీఆర్ఎస్కు ఎదురులేకుండా పోయిందన్న టాక్ వినిపిస్తోంది. ఇక సిద్దిపేట జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి క్రేజును తీసుకొచ్చిన వంటేరు ప్రతాపరెడ్డి సైతం ఇటీవల టీఆర్ఎస్లో చేరిపోయారు. 2018 ఎన్నికలకు ముందు ప్రతాపరెడ్డి టీడీపీ నుండి కాంగ్రెస్లో చేరారు. ఢిల్లీలో రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్న ఆయన గజ్వేల్ నియోజకవర్గం నుండి కేసీఆర్పై పోటీలో నిలిచారు. ప్రచార సమయంలో ఆయన అనుసరించిన స్ట్రాటజీతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన పేరు పాపులర్ అయింది. ఢీ అంటే ఢీ అంటూ ప్రచారాన్ని సాగించిన ప్రతాప్ రెడ్డి తనకు అనుకూలంగా వేవును మార్చుకునేందుకు తుదికంటా పోరాటం సాగించారు. అయితే టీఆర్ఎస్ ప్రభంజనం, కేసీఆర్ చరిష్మాలతో ఆయనకు ఓటమి తప్పలేదు. ఆ తర్వాత టీఆర్ఎస్ అధిష్టానం నుంచి పార్టీలో చేరాల్సిందిగా ఆహ్వానం రావడంతో ఆయన గులాబీ కండువ కప్పేసుకున్నారు. దాంతో గజ్వేల్లో కాంగ్రెస్కు పెద్ద దిక్కు లేకుండా పోయింది.
siddipet జిల్లా పరిధిలోకొచ్చే హుస్నాబాద్ నియోజకవర్గంలో సైతం కాంగ్రెస్ పరిస్థితి ఏమాత్రం భిన్నంగా కనిపించటం లేదు. పొత్తులో భాగంగా గత ఎన్నికల్లో ఈ సీట్ను సిపిఐకి కేటాయించడంతో అక్కడ బలమైన కాంగ్రెస్ నాయకుడిగా ఉన్న అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. మొత్తం మీద ప్రస్తుతం సిద్దిపేట జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి మిగిలిన చెప్పుకోదగ్గ ఏకైక లీడర్గా తూంకుంట నరసింహారెడ్డి మిగిలారు. 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా గజ్వేల్ స్థానం నుండి నర్సారెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత 2014లో ఆయన ఇదే స్థానం నుండి కేసీఆర్ చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ క్రమంలో ఆయన కొద్ది రోజులకే టీఆర్ఎస్ పార్టీలో చేరడంతో ఆయన్ని Telangana road development corporation chairman పదవి వరించింది. అయితే అనూహ్యంగా 2018 ఎన్నికలకు ముందు ఆయన టీఆర్ఎస్ను వీడి సొంతగూడు కాంగ్రెస్లో చేరారు. ప్రస్తుతం సిద్దిపేట జిల్లాలో తూంకుంట నర్సారెడ్డి ఒక్కరే చెప్పుకోదగ్గ బలమైన కాంగ్రెస్ నాయకుడిగా కొనసాగుతున్నారు. మొత్తం మీద సిద్దిపేట జిల్లాలో కాంగ్రెస్ పరిస్థితి ఆ పార్టీ వారికే మింగుడు పడకుండా తయారైందంటున్నారు.